హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మా బస్సు అయితే మాకు వచ్చింది. మా మణిగారు అయితే ఎంతో ఆనందంగా ఉన్నారు ఈ బస్సు వచ్చినందుకు. దీని తర్వాత రైడ్ ఉంటుంది. దీనికైతే చిన్న చిన్న పనులు అయితే చేయిస్తున్నాము. మెయిన్ నెల రోజులు పూనా తిరిగి మా దగ్గరకు వచ్చింది, మళ్ళీ వైజాగ్ రెడీ అవుతుంది బస్సు. చిన్న చిన్న పనులు అయితే చేయించుకుంటున్నాం. దీని తర్వాత రైడ్ మస్తు ఉంటుంది చూడండి. ఈ రోజు అయితే మా బండి గేర్ బాక్స్ దించినాము. క్లచ్ ప్లేట్లు వీక్ ఉన్నాయని క్లచ్ ప్లేట్లు అయితే వేయిస్తున్నాం. మా సార్ చెప్పినాం, సార్ క్లచ్ ప్లేట్లు వీక్ ఉన్నాయంటే సరే కొత్త వేయించేసుకోండి అని అన్నాడు. ఇగో క్లచ్ ప్లేట్లు గేర్ బాక్స్ దించి చూడండి, గేర్ బాక్స్ డౌన్ చేసి మా వాళ్ళు పని చేస్తారు. ఇక clutch plate, pressure plate, flywheel plate तीनों चेंज कर रहे।
आपके शॉप लाभ सी आर एस का గేర్ బాక్స్ కొత్తది చేశారు, వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు మళ్ళీ మన మన
हाँ, सेंटरिंग करना, टॉप गियर शाफ्ट ला सेंटरिंग करना। क्या करा ఏ బోలో.
आप सब
చూడు మా చింటూ మా మెకానిక్
पेपर मारने है ना, क्रच प्लेट करना ना,
క్లచ్ ప్లేట్ పేపర్ కొడుతుండు. పూరా నైకసుడేవో.
या ना।
అచ్చా ఏ ప్లేట్,
हाँ प्लेट ऐसे है ना।
ये फ्रेविल प्लेट है ना वो?
हाँ
क्या है वो? फ्रेविल प्लेट है।
यस है ना।
हाँ, ये क्या है? Pressure plate, pressure plate.
हाँ Clutch plate अंदर है ना,
ఇది ప్రెషర్ ప్లేటు, ఇది ఫ్రైవిల్ ప్లేటు. ఇగో ఇది ఫ్రైవిల్ ఫైవ్ ఫ్రైవిల్ బేరింగ్ అయితే కొత్తది వేసారు.
बेरिंग है ना। हाँ ये बेरिंग गया है ना, बेरिंग देख के गया है, नया बेरिंग डाले है ना।
నయా బేరింగ్ దాలే.
బండి రిపేరింగ్.
క్లచ్ ప్లేట్ కొత్తది క్లచ్ ప్లేట్ వేస్తుండు మా వాడైతే. ఫ్రైవిల్ ప్లేట్ అయితే ఎక్కిస్తుండు. ఫ్రైవిల్ ప్లేటు ఇదేంటంటే క్లచ్ ప్లేటు ఫ్రైవిల్ ప్లేట్కు ప్రెషర్ ప్లేట్కు మధ్యలో కూర్చుంటుంది క్లచ్ ప్లేటు. ఇదైతే మెయిన్ ఇంజన్ మెయిన్ షాప్కి అయితే ఎక్కిస్తుండు. ఆ బోలెట్లు టైట్ చేస్తుండు అని. దీని తర్వాత మధ్యలో క్లచ్ ప్లేట్ కూర్చుంటుంది, తర్వాత ప్రెషర్ ప్లేట్. చూడండి మా వాడు మంచిగా చిప్స్ తినుకుంటూ పని చేస్తున్నాడు అన్నట్టు. ఇట్లాంటిది ఉండాలి, పని చేయాలంటే మనం కూడా అదృష్టం ఉండాలి. क्या भाई, अच्छा कॉल అయితే काम करना। हाँ बोलो, इधर देख के बोलो, क्या खा रहे?
ठीक
खाना नहीं खाए? नहीं खाते?
लगा खाते हैं,
క్లచ్ ప్లేట్ కొత్త క్లచ్ ప్లేట్ మాది. బండి ఫుల్ పరిగెడుతుంది.
देख के चले आए नीचे भैया।
జామ్ ఇచ్చే
नीचे।
చూసే పెడతాం ప్రెషర్ ప్లేట్స్. దీని సెంటరింగ్ సెట్ చేయాలంటే ఉంటుంది. ఇప్పుడు ప్రెషర్ ప్లేట్ అయితే కూర్చోబెట్టిండు, సెంటరింగ్ సెట్ చేస్తుండు. రౌండింగ్ బోల్ట్లు వేసిన తర్వాత అప్పుడు గేర్ బాక్స్ ఎక్కిస్తారు. సెంటరింగ్ షాప్ వేసిండు చూడండి. మా జగ్గు అయితే మొత్తం కింద ప్లాట్ఫారం సరిపేసి తుడుచుకొని వచ్చిండు. ఇక బెర్తులన్నీ తీసేసి క్లీన్ చేసి ఇక కొత్త వైట్లు అయితే వేస్తుండు. ఇప్పుడు చూశారు కదా, సాయంత్రానికి చూద్దాం బండి ఎట్లుంటుందో. మళ్ళీ ఇది బండి రెడీ అయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీద్దాం. వైట్స్ ఇక వైట్స్ అవి కొత్త టైర్లు అయితే వేసినామన్నీ. మా సార్ అన్ని కొత్త టైర్లు వేసిండు బండికి. మొత్తం మూడు జతలు కొత్త వేసేసిండు అన్నీ. ఇక ఇవి కూడా కొత్తవి చూడండి, బటన్ ఎట్లుందో. అస్సలు టైర్ల దగ్గర మా సార్ అయితే కాంప్రమైజే కాడు. కొంచెం అరిగినాయంటే తీసేసి కొత్త టైర్లు వేద్దామంటాడు. ఇంకా ఇవి కూడా కొత్త సీల్ టైర్లు, అన్నీ మెచిలిన్ టైర్లు వేస్తాడు, అన్నీ మెచిలిన్. ఎందుకంటే లాంగ్ తిరిగే బండ్లు టైర్ల ప్రాబ్లం రాకూడదని అన్నీ కొత్త వేస్తాడు అన్నట్టు సీల్ టైర్. చూడండి ఫ్రెండ్స్, గేర్ బాక్స్కి అయితే తాళ్ళు కట్టిండు. ఇప్పుడు అక్కడ తాళ్ళు పట్టుకొని లేపితే మన వాళ్ళు కింద ఉండి కూర్చోబెడతారు చూడండి. కానీ తాళ్ళు లేపేటోళ్ళు కరెక్ట్ ఉండాలి, బలవంతులు. స్ప్రింగర్ అయితే కూర్చోబెట్టేసిండు, ప్రెషర్ ప్లేట్స్ ఇట్లా గేర్ బాక్స్ లేపి కూర్చోబెట్టాలన్నట్టు. తాళ్ళు అయితే కడుతుండు. ఫ్రెండ్స్ చూడండి, గేర్ బాక్స్ అయితే ఎక్కింది. మనం రౌండింగ్ బోల్ట్ టైట్ చేస్తుండు. ఇక మా బండి అయితే మాకు వచ్చింది. ఇక మా జగ్గు అయితే ఇప్పుడు తోముతున్నాడు. టైర్లు కడిగి టైర్లు కడిగి దీనికి బొట్లు పెట్టి దీన్ని రెడీ చేసుకొని అయితే బయలుదేరుతాం ఇప్పుడు. కడుగు జగ్గు, మంచి కడుగు. రాక రాక బండి మనకు వచ్చి
లేదండి బాబు, మొత్తం కుమ్మట్టేసి ఎలా పూణే పూణే ఎలా పడితే అలా తయారు చేశారు బండి.
మొత్తం మురికంతా వెళ్ళిపోవాలి.
బండి.
కడుగు కడుగు మంచిగా కడగాలి. దీనికి ఏం చేయాలి ఇంకా నెక్స్ట్? బొట్లు పెట్టాలనా?
బొట్లు, పూజ, నిమ్మకాయలు. చాలా ముంబైలో కూడా చాలా మంది దిష్టి తగిలిసింది. పూణే పూణే
టైర్లు అయితే కొత్త టైర్లు వచ్చినాయి మనకు.
కొత్త ఇళ్ళని
సీల్ టైర్లు వేసిర్రు మనకు. మా మణిగారు అయితే గంధం కొడుతున్నారు. డైలీ రొటీన్గా ఈ పూజ అయితే చేస్తాము. ఈ బండి చాలా రోజుల తర్వాత మాకు వచ్చింది కాబట్టి అందుకే మొత్తం పూజ చేసుకొని నిమ్మకాయలు పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకొని బయలుదేరుతాం అన్నట్టు. మా బెంగళూరు బయట వెళ్తుంది చూడు బెంగళూరు బండి. కట్టేయండి కట్టేయండి నిమ్మకాయలు.
కడవరం వైరు వైరు తీసుకురండి నెక్స్ట్.
బండి వేరు దొరుకుతలేదా అండి?
వైర్ వరకు ఇది ఇది ఉండాలి.
కాపర్ వేరా?
కాపర్ వైరు తీసుకురండి. ఓకే,
నిమ్మకాయలు అయితే పెడుతున్నాం బండికి నిమ్మకాయలు. పూజ అయితే చేస్తున్నాం. ఇక కొబ్బరికాయ కొడుతున్నాం. మా జగ్గు కొబ్బరికాయ కొట్టుకొని బయలుదేరుతాం. ఫైనల్గా బయలుదేరుతున్నాం ఇప్పుడైతే.
వస్తారా మన దగ్గర అంటున్నాను. లేకపోతే కొవ్వూరు బ్రిడ్జ్ కొవ్వూరు బ్రిడ్జి కిందకి వచ్చేసినా పర్లేదు.
సార్ ఆయసుకోండి.
Hi hi.
ఆయ్, నెల రోజుల తర్వాత మా బండి మాకు వచ్చింది. నెల రోజులు పూనా తిరిగింది బండి. నెల రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ వైజాగ్ బయలుదేరింది. మా పులి పూనా వేట వేసి వచ్చి మళ్ళీ వైజాగ్ వైజాగ్ వేటకు బయలుదేరింది. అయితే ఇలా జోక్ ఏంటంటే మా జగ్గు అయితే ఎగురు గంతులు వేస్తున్నారు బండి మా బండి మాకు వచ్చిందని.
మామూలు మామూలుగా కాదు, కొమ్ము తీసి గంతులే గంతులు.
మా మణిగారు చూడండి ముసి ముసి నవ్వులు, ఆనందం. మా ఆనందమే వేరుంది ఈరోజు. మా మణిగారు అయితే ఖుషితో అద్దాలు పెట్టుకొని బండి తోలేస్తాడు ఇప్పుడు. స్టైల్గా అద్దాలు పెట్టండి మణిగారు.
స్మైల్ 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 ఇవ్వండి. ఫుల్ జోష్ జోష్ తోటి నడుస్తుంది అలా బండి.
అది
Happy birthday Vamsi,
happy birthday to Vamsi.
happy birthday.
Happy birthday Vamshi, God bless you. బాగా చదువుకోవాలి, మీ డాడీకి ఫుల్ హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉండాలి. ఒక పది నిమిషాలు లేట్ అయింది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఫుల్గా.
పది నిమిషాలు లేట్ అవుతుంది చాలు.
అంతే, పది నిమిషాలు చాలా లేట్ అయిందంటే చాలు మాకు లింగంపల్లి తినేస్తుంది మాకు. ఆల్రెడీ ఇప్పటికి పదిహేను నిమిషాలు అయింది.
తినేస్తారు.
కరెక్ట్ ఆరు గంటలకు వచ్చినాం వీడికి, ఆరు పదిహేడు. అంతే. ఈ ఫ్లైఓవర్ ఎప్పుడవుతుందేమో కానీ
అవుతుందా? స్పీడ్గానే అవుతుంది.
ట్రాఫిక్ కష్టాలు పోతాయి మాకు. లింగంపల్లిలో ఫుల్ ట్రాఫిక్ జామ్.